సుందరయ్య స్ఫూర్తి కేంద్రం ఆధ్వర్యంలో రెండు నెలలకు ఒకసారి బీపీ, షుగర్, పక్షవాతం, ఫిట్స్, మూర్ఛ వ్యాధులకు రెగ్యులర్ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది జరుగుతుంది. ఇక్కడ సుందరయ్య భవన్లో డయాబెటిక్కి, అదేవిధంగా పక్షవాతానికి, ఫిట్స్కి దీనికి ఒక కోర్సు రెండు రెండు నెలల కోర్సు మందులు అందజేయడం జరుగుతుంది. డయాబెటిక్ స్పెషలిస్ట్ డాక్టర్స్ చెకప్ చేసి వాళ్ళకు టూ మంత్స్కి సరిపోయే మందులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా ప్రతి క్యాంపులో నూట యాభై మంది దీన్ని సద్వినియోగపరుచుకుంటున్నారు. అయితే ప్రజలకి రిక్వెస్ట్ చేసేది ఏమంటే, బంధువులు కానీ రిలేటివ్స్ వీళ్ళకి చెప్పి వచ్చి ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
నేను డాక్టర్ నాగభూషణరావు. రెండు సంవత్సరాలకు పైగా సుందరయ్య స్ఫూర్తి కేంద్రంలో ఫిట్స్, బీపీ, షుగర్ పేషెంట్లకి, పెరాలసిస్ పేషెంట్లకి ఇక్కడ ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తూ ఉన్నాము. రెండున్నర సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం దగ్గర దాదాపు. ఇక్కడ ఉచితంగా కన్సల్టేషన్ పరీక్ష చేసి పేషెంట్లకి మందులు రెండు నెలలకి ఒకేసారి మందులు ఇవ్వడం జరుగుతుంది. రెండు నెలలకి కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే ఇక్కడ ఛార్జ్ చేస్తూ ఉన్నాం. ఇదే బయట మనం ఒక పెరాలసిస్ పేషెంట్కి కానీ, ఒక షుగర్ పేషెంట్కి కానీ బయట మనం మందులు రెండు నెలలు మందులు తీసుకోవాలంటే దాదాపు మూడు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అటువంటిది కేవలము ఇది రోగుల యొక్క సౌకర్యార్థం కోసము, బీద ప్రజలు ఉంటారు, వాళ్ళు బయట డబ్బులు పెట్టి కొనుక్కోలేరు అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఇక్కడ అదే రెండున్నర సంవత్సరాలుగా మేము వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉన్నాం. చాలామంది వీటిని ఉపయోగించుకుంటున్నారు. ఉపయోగించుకున్న వాళ్ళు ఈ మందులు బాగా పనిచేస్తున్నాయని మళ్ళీ మళ్ళీ వాళ్ళే తిరిగి వస్తూ ఉన్నారు. దీన్ని ఇంకా విస్తృతంగా ఈ వైద్య సేవల్ని ప్రజలు వినియోగించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
గత రెండు సంవత్సరాలుగా సుందరయ్య స్ఫూర్తి కేంద్రం ఆధ్వర్యంలో బీపీ, షుగరు, పక్షవాతానికి సంబంధించిన ఫ్రీ మెడికల్ క్యాంపు జరుపుతున్నాం. జనరిక్ మందులతో వైద్య శిబిరం నడుస్తున్నది. అది కూడా కంపెనీ రేట్ల రేట్లకే మనం జనరిక్ మందులు ఇచ్చి దానికి సంబంధించిన పేషెంట్లకు అతి తక్కువ ధరలకు, అంటే రెండు వందల రూపాయలకు రెండు నెలల మందులు ఇస్తున్నాం. అది మాకు దాదాపు పేషెంట్లు అందరూ కూడా బాగుంది అనేది మాకు వ్యక్తం చేస్తున్నారు. అందుకని ఈ క్యాంపు రెగ్యులర్గా ప్రతి రెండు నెలలకు ఒకసారి క్యాంపు జరుగుతుంది. ఈ క్యాంపును అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం.
మీ పేరు సార్?
శేషయ్య, సుందరయ్య స్ఫూర్తి కేంద్రం కన్వీనర్.
మీ ఓకే.
అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు వరలక్ష్మి అండి.
మీరు ఎన్ని రోజులు నుంచి వస్తున్నారమ్మా ఈ క్యాంప్కు?
నేను ఎనిమిది నెలలు అవుతుంది సార్ వచ్చి రాబట్టి.
మీరు ఈ క్యాంపుకు వస్తున్నారు కదా, ఇక్కడ మందులు వాడుతున్నారు.
హ్మ్.
మీకు ఇక్కడ మందులు వాడిన తర్వాత ఎలా ఉంది? మీ
నాకు ఇక్కడ వాడినప్పటి నుండి బాగానే ఉంది సార్. నాకు కంట్రోల్గానే ఉంది షుగరు.
మీరు మరి వేరే వాళ్ళకు కూడా, మీకు తెలిసిన వాళ్ళకి కానీ బంధువులకు కానీ మీరు చెప్తున్నారా ఈ క్యాంప్ గురించి?
ఆ, చెప్తున్నాను సార్. ఇద్దరు ముగ్గురు కూడా పంపించాను. ఇద్దరు ముగ్గురు కూడా పంపించాను సార్ నేను.
ఎందుకంటే బయట కొంటే రెండు వేలు మూడు వేలు దాకా అవుతుంది మందులు రెండు నెలలకు సరిపడా.
అవును.
ఇక్కడ మాత్రం కేవలం రెండు వందలకే ఇస్తున్నారు కదా. ఇది మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ బంధువులు కానీ చెప్తే వాళ్ళు కూడా లాభం పొందుతారని మా ఉద్దేశము.
ఆ, చెప్తా ఉన్నా.
చెప్తున్నారు కదా.
ఆ, చెప్తున్నాను సార్. నేను తెలిసిన వాళ్ళకందరూ చెప్తా ఉన్నా. ఇద్దరికి కూడా పంపించేసాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము శ్రీరామ్ నగర్ సార్. కర్నూలు కర్నూలు వచ్చాను.
అంటే కర్నూలు నుంచి వచ్చారు, కర్నూలులో.
కర్నూలు నుండే వచ్చాను సార్, శ్రీరామ్ నగర్.
మీ పేరమ్మా?
నా పేరు వరలక్ష్మి సార్.
మంచిదమ్మా. పెద్ద మీ పేరు?
B Tirupati sir.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గీతాంధ్రపాడు సార్. గీతాంధ్రపాడు.
ఎన్ని రోజులుగా వస్తున్నారు ఈ మెడికల్ క్యాంప్ గారు?
రెండు నెలలకు ఒకసారి సార్.
ఇక్కడ మెడికల్ క్యాంప్కి వచ్చి మీరు ఇక్కడ మందులు వాడుతున్నారు కదా, మీకు ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది సార్.
బయట ఇదే మందులు వాడితే రెండు వేల నుంచి మూడు వేల దాకా అవుతుంది అంటున్నారు. ఇక్కడ మాత్రం రెండు వందలకే ఇస్తారు.
అవును సార్.
బీద వాళ్ళకి మంచి జరగాలనేది ఇక్కడ క్యాంపు ఉద్దేశము. మరి ఈ విషయం మీరు మీ తెలిసిన వాళ్ళకి కానీ మీ బంధువులు కానీ చెప్తున్నారా?
చెప్తున్నాం సార్, చెప్తున్నాము సార్ కూడా. డాక్టర్ నాకు చూసిన డాక్టర్ కూడా చెప్తే సరిపోతే వాడమన్నాడు సార్. మీ మందులు కూడా వాడమన్నాడు సార్ డాక్టర్.
మీ స్నేహితులకు బంధువులకు చెప్తున్నారా?
చెప్తున్నాం సార్, చెప్తున్నాం సార్. వస్తున్నాం అంటున్నారు. ఊర్లో కొద్దిగా ఊర్లో వస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు తీస్తున్నారు, తీసుకుంటున్నారు సార్.
మంచిది పేరు.
బాగుంది సార్.
పెద్ద మీ పేరు?
నా పేరు రంగయ్య సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చనువల్ల గూడూరు మండలం సార్. అక్కడి నుంచి వచ్చినాం.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు మీరు ఈ మెడికల్ క్యాంప్కు?
ఒక రెండు నెలలకు ఒకసారి, ఒక ఐదు ఆరు నెలలు అయింది సార్ రాబట్టి.
ఇక్కడ ఈ క్యాంప్ నుంచి మందులు తీసుకుపోయి వాడుతున్నారు కదా, ఎలా ఉంది మీకు?
బాగుంది సార్, చాలా మేలు అయింది.
ఈ మెడికల్ క్యాంపులో రెండు నెలలకు సరిపడా మందులు కేవలం రెండు వందల రూపాయలకి ఇస్తారు.
అవును సార్.
మరి ఈ విషయం మీ మీ బంధువులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ చెప్తున్నారా?
అవు చెప్తున్నాం సార్, వాళ్ళు వస్తామంటారు, రాలేకున్నారు సార్. వాళ్ళు వస్తామంటున్నారు, పోదాంరా మందులు అల్ప ఇస్తారని చెప్తున్నాను, రాకుండా ఉన్నారు. వస్తామంటున్నారు, తోలుకొస్తానులే మళ్ళా.
మంచి కంపెనీ మందులు బయట ఖరీదైనవి, బయట ఏమో మూడు వేల దాకా అవుతుంది, ఇక్కడ రెండు వందలకే ఇస్తున్నారు.
అవును సార్,
ఈ విషయం చెప్పండి. చెప్పి కొంతమంది వచ్చే విధంగా మీరు కూడా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి చెప్పండి.
చెప్తున్నా సార్. మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు చెప్పినాను, వస్తాం వస్తామంటారు, రాలేకుండా ఉన్నారు.
మంచిది పెద్ద.